ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం మీనరాశి గురించి తెలుసుకుందాం. జూలై నెలలో ఈ రాశి వారికి దేవుడు దిగి వచ్చి చెప్పిన అంశాలు ఇవే. ఈ యొక్క విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే జీవితంలో చాలా నష్టపోతారు. ఈ రాశి వారికి నూటికి నూరు శాతం జరగబోయే తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అయితే జూలై నెలలో ఈ రాశి వారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, జూలై నెలలో ఈ రాశి వారికి ఎటువంటి ఫలితాలు కలుగుతాయి, అలాగే ప్రతికూల ఫలితాలను అనుకూలంగా మార్చుకోవడానికి మీరు ఏ దేవతారాధన చేసుకోవాలి అనే అంశాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందు ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు కనుక మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే
నెంబర్ వన్ వశీకరణ జ్యోతిష్యాలయం శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. గుప్త నిధులు వెలికి తీయబడును. భార్యాభర్తల సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ప్రేమ సమస్యలు, డబ్బు సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, సంతానం, పెళ్లి సమస్యలు, కోరుకున్న అమ్మాయి లేదా అబ్బాయి రావడానికి ప్రత్యేకమైన పూజలు చేయబడును. గురువు గారి phone number nine five one five four double six seven one eight. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు సరైన పరిష్కారాన్ని కనుగొనండి.
పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ అన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. వీడియోని కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్తే గనక ఈ రాశి వారు గత గతంలో ఎన్నో రకాల కష్టాలు అనుభవించి ఉన్నారు. గ్రహస్థితిని అనుసరించి వారి పరిస్థితులకు తగ్గట్లుగా ఏదో ఒక అంశంలో మీరు కష్టం ఎదుర్కొంటూనే ఉన్నారు. ముఖ్యంగా అందరి పరిస్థితులు ఒకేలా ఉండవు కాబట్టి మీ పరిస్థితికి తగ్గట్లుగా మీరు కష్టాన్ని అనుభవించి ఉండొచ్చు. కానీ ఇకపై మీకు అనుకూలంగా ఉండబోతుంది. గతంలో మీరు ఎదుర్కొన్న కష్టం ఈ సమయంలో తీరబోతుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో శుభ ఫలితాలను చూస్తారు. అన్ని వృత్తుల వారికి చక్కటి ఆర్థిక అభివృద్ధి మరియు వ్యక్తిగత లాభం అనేది ఈ రాశి వారికి లభిస్తుంది. మీ స్థాయి పెరుగుతుంది. ఇంకా బయట కూడా మిమ్మల్ని గౌరవిస్తారు. అన్ని వృత్తుల వారికి ఆర్థిక అభివృద్ధి అలాగే వ్యక్తిగత అభివృద్ధి ఉంటుంది. మీరు చేస్తున్న ఉద్యోగ విషయంలో ముందంజలో ఉంటారు. వృత్తి వ్యాపారం సజావుగానే సాగిపోతాయి. మీరు తలపెట్టిన పనులు సకాలంలో పూర్తవటం వల్ల ధైర్యంతో ముందడుగు వేస్తారు. పుష్కలమైన ఆరోగ్యం అనేది మీకు ఉంటుంది. మరియు వ్యవహారాల విషయంలో కూడా చాలా చురుకుగా ఉంటారు. ఎన్నాళ్ళ నుండో వాయిదా పడుతూ వస్తున్న ముఖ్యమైన పనులను ఈ మాసంలో అంటే ఈ నెలలో మీరు ఖచ్చితంగా పూర్తి చేస్తారు. ధన ఆదాయం చాలా బాగుంటుంది. గతంలో ఆగిపోయిన కార్యక్రమాలు కూడా పూర్తవుతాయి. ప్రముఖులతో పరిచయాలు మీకు ఏర్పడతాయి. అయితే మీరు అత్యంత శ్రద్ధతో పనులు చేయగలరు. మీ ఇంటికి కావాల్సిన వస్తువులు కొంటారు. మీకు రావాల్సిన ధనం అంటే గతంలో ఎవరైనా డబ్బులు తీసుకొని మీకు ఇవ్వకపోతే అటువంటి ధనం రాబట్టే ప్రయత్నం కూడా చేస్తారు. దూర ప్రయాణాలు చేసే అవకాశం ఉంటుంది. ఈ రాశి వారి స్త్రీ పురుషులకు ప్రథమార్థం బాగా ఉంటుంది.
ద్వితీయార్థంలో గ్రహస్థితి అనుకూలత లేని కారణంగా వ్యర్థ ప్రయాణాలు తప్పకపోవచ్చు. శ్రమ అధికమవుతుంది. ఆదాయానికి మించిన ఖర్చులు చేస్తారు. ఎంత ప్రయత్నించినా ఖర్చును అదుపులోకి తేవడం కష్టతరం అవుతుంది. మీ పిల్లల చదువు విషయం మిమ్మల్ని కొంత కలవర పెట్టచ్చు. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న తగాదాలు వచ్చి తిరిగి వెంటనే సమసిపోతాయి. చేస్తున్న పనిలో చిన్న చిన్న ఆటంకాలు ఏర్పడతాయి. సోదర సోదరి వర్గం మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చే అవకాశం కూడా ఉంది. ప్రయాణమందు ఇబ్బందులు, అకాల భోజనములు, కొందరితో మాట పట్టింపులు, శత్రువుల వల్ల కొంత కష్టాలు, సమస్యలు అనేవి మీకు వస్తాయి. అలాగే అధిక శారీరక శ్రమ వల్ల అలసట కలుగుతుంది. మీకు జరగబోయే అద్భుతాల గురించి తెలుసుకుంటే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్న ఒక గొప్ప శుభవార్త మీ తలుపు తట్టబోతుంది. మీరు పడ్డ కష్టానికి ప్రతిఫలం అందుకునే సమయం వచ్చేసింది. ఊహించని అదృష్టం మిమ్మల్ని వరించబోతుంది. గ్రహాల సంచారం మీకు అంతా అనుకూలంగా మారబోతుంది. ఈ మార్పు మీ ఆర్థిక, కుటుంబ మరియు వృత్తి జీవితాలపై సానుకూల ప్రభావాన్ని అయితే చూపనుంది. అలాగే ఈ రాశి వారు ఏ పరిహారాలు చేయడం వల్ల వారికి ఇంకా మరిన్ని శుభ ఫలితాలు పొందే అవకాశాలు ఉంటాయి. పూర్తి అంశాలను కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. అప్పుడే కదా మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈ సమయంలో మీరు ప్రశాంతంగా ఉండండి. అలాగే ఆలోచించి అడుగులు వేయండి. ఉద్యోగంలో ఉన్నవారికి ఈ సమయంలో పని భారం కొంచెం ఎక్కువగా అనిపించవచ్చు. మీపై అధికారులు మీ నుండి ఎక్కువ పనిని ఆశించే అవకాశం ఉంది. దానివల్ల కొద్దిగా ఒత్తిడికి గురవుతారు. సహోదరుల సహాయం తీసుకోవడానికి వెనుకాడకండి. వారి సహకారంతో పనులు సులువుగా పూర్తి చేయవచ్చు. వ్యాపార రంగంలో ఉన్నవారికి శ్రమ ఫలితాలు కనిపిస్తాయి. కొత్త ఒప్పందాలు చేసుకునేటప్పుడు తొందరపడడం మంచిది కాదు. భాగస్వామి వ్యాపారాల్లో ఉన్నవారు తమ భాగస్వామితో చిన్న చిన్న విషయాల్లో కూడా స్పష్టంగా మాట్లాడడం అవసరం. ఆర్థికపరమైన విషయాల్లోనూ పారదర్శకంగా ఉండడం భవిష్యత్తులో మీకు మేలు చేస్తుంది. ఆర్థికంగా సాధారణంగా ఉంటుంది. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే పెద్దగా లాభాలు కానీ నష్టాలు కానీ కనిపించడం లేదు. అయితే అనవసరమైన ఖర్చులు చేయడానికి మనసు లాగుతూ ఉంటుంది. ముఖ్యంగా విలాసవంతమైన వస్తువుల మీద మీరు ఖర్చు పెట్టాలనిపిస్తుంది. మీ బడ్జెట్ కట్టుబడి ఉండడం అనేది మీకు ఖచ్చితంగా అవసరమని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ జీవిత భాగస్వామికి మీరు మద్దతుగా నిలవాలి. వారితో మీ మనసులోని మాటలను పంచుకోవడం వల్ల మీకు ఎంతో ఊరట లభిస్తుంది. ప్రేమ సంబంధాల్లో ఉన్నవారికి ఈరోజు ఒకరినొకరు అర్థం చేసుకునే సమయంగా చెప్పవచ్చు. మీ ప్రియమైన వారితో కలిసి కాసేపు సమయాన్ని అయితే గడపండి. ఇది మీ బంధాన్ని మరింత బలపరుస్తుంది. చిన్న చిన్న అపార్థాలకు తావివ్వకుండా చూసుకోవడం మీ చేతుల్లోనే ఉంది.
ఆరోగ్యపరంగా చూస్తే మానసిక ఒత్తిడి కారణంగా తలనొప్పి లేదా నిద్రలేమి వంటి సమస్యలు రావచ్చు. ఉదయాన్నే కాసేపు నడవడం లేదా ధ్యానం చేయడం వల్ల రోజంతా ఉత్సాహంగా ప్రశాంతంగా ఉంటారు. తేలికగా జీర్ణమయ్యే ప్రభావం ఆహారం కూడా తీసుకోవడం అనేది చాలా మంచిది. అదేవిధంగా మీనరాశి వారు ప్రతికూలతను ఇంకా అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. అలాగే హనుమాన్ చాలీసను కూడా పఠించండి. అదేవిధంగా దుర్గా చాలీసను కూడా పఠించండి. అలాగే మీనరాశి వారు మీకు తోచినంతలో మీ ఆర్థిక స్థితి అనుమతిస్తే గనక అనాథలకు, అభాగ్యులకు, పేదవారికి దాన ధర్మాలు చేయండి. ఇలా దాన ధర్మాలు చేయడం వలన మీ ఆర్థిక స్థితి అనేది మెరుగుపడుతుంది. అలాగే పశు పక్షాదులకు తినడానికి ఆహారం, తాగడానికి నీరు అందించండి. ఇలా చేయడం వలన మీరు చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి. అదేవిధంగా ఒక దేశీయ గోమాతను దానంగా ఇవ్వండి. ఆవును దానంగా ఇవ్వడం వల్ల మీకు బ్రహ్మలోక ప్రాప్తి అనేది కలుగుతుంది. మీరు చేసిన పాపాలన్నీ తొలగిపోయి మీకు జన్మ జన్మల పుణ్యఫలం అనేది లభిస్తుంది. చూశారు కదండి ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.